హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అలా శకుంతలాదేవి అయితే గంగని గంగా ఒట్టు వేయి ఒట్టు వేయి అనేసి అంటూ ఉంటే గంగ మాత్రం చాలా అంటే చాలా ఎమోషనల్తో ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అలా శకుంతలాదేవి ఏం ఆలోచిస్తున్నావు గంగా, వేయి ఒట్టు అనేసి అనగానే రుద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా బాధపడుతూ బయటికి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే గంగా, అమ్మగారు నేను ఒట్టు మాత్రం వేయలేనమ్మా, ఈ పని మాత్రం నేను చేయలేను, కావాలంటే మీరు ఏ శిక్ష వేయాలనుకుంటే నాకు ఆ శిక్ష వేయండి, కానీ నేను ఈ పని చేయలేను. ఎందుకంటే నాకు అంటే నా మెడలో తాళి కట్టింది రుద్ర సార్. ఎందుకు కట్టారు అంటే ఈ ఆశయం కోసమే కట్టారు. అలాంటిది నేను కానీ ఇప్పుడు ఒట్టు వేశానంటే ఈ తాళికు అర్థమే ఉండదు అమ్మగారు. అందుకని అమ్మగారు నేనైతే ఒట్టు వేయలేనమ్మా. రుద్ర సారు నా పైన ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, నేను ఖచ్చితంగా గేమ్లోన గెలుస్తాను అనేసి చాలా అంటే చాలా పెద్ద నమ్మకమే పెట్టుకున్నారు. కానీ నేను ఈ గేమ్లోన గెలుస్తాను అనేసి అనుకున్నాను, కానీ చివరి క్షణంలో ఇలా జరిగిపోయింది. ఇది నేను కావాలని జరిగింది చేసింది కాదమ్మా. అంటే ఏ ఏ భార్యకైనా కూడా భర్త అలా చనిపోతున్నట్టు కనిపిస్తే ఏ ఆడదైనా కూడా అలా గేమ్ వదిలేసి వచ్చేస్తారు కదమ్మా. అందుకనే అమ్మా నేను కూడా రుద్ర సార్ని అలా చూసేసి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గేమ్ వదిలేసి రావాల్సి వచ్చిందమ్మా. అందుకనేమ్మా దయచేసి నేను నేను నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దండమ్మా. నేను ఖచ్చితంగా గేమ్లోన ఆడి ఆడినానంటే గెలుస్తాను. మీరు నన్ను అలా ఒట్టు వేయండి ఒట్టు వేయాలి అనేసి అనొద్దండమ్మా అనేసి గంగ చాలా అంటే చాలా బ్రతిమాలుతూ ఉంటుందన్నమాట. అప్పుడే శకుంతలాదేవి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండడంతో గంగ ఇంకా భయపడిపోతూ, అమ్మ కావాలంటే నా ప్రాణాల్ని వదిలేయన్నా కూడా వదిలేస్తానమ్మా, కానీ ఒట్టు వేయి అనేసి అనొద్దండమ్మా అనేసి అలా చాలా ఏడుస్తూ గంగ ఇక శకుంతలాదేవి ఏం మాట్లాడడం లేదు అనేసి ఆలోచించి గంగ అయితే శకుంతలాదేవి కాళ్ళు అయితే పట్టేసుకుంటుందన్నమాట. అమ్మ నీ కా మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నానమ్మా, మీరు ఏ శిక్ష అయినా వేయండి, కానీ నన్ను గేమ్ వదిలేయని మాత్రం అనేయద్దండమ్మా. సార్ నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయకూడదు అనేసి అనుకుంటూ ఉన్నాను. సార్ నమ్మకాన్ని నేను ఎప్పటికైనా నేను గెలిచి చూపిస్తానమ్మా అనేసి చాలా అంటే చాలా బాధపడుతూ అలా ఏడుస్తూ ఉంటే ఇక శకుంతలాదేవి ఏం చేయాలో అర్థం కాక అలా హారతి పళ్ళెం అయితే అక్కడ టేబుల్ పైన పెట్టేసి గదిలోకి అయితే వెళ్ళిపోతుందనమాట. అప్పుడే గంగ అలా నేలపై పడి చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అప్పుడే బిందు ప్రీతి ఇద్దరు వచ్చేసి లేవు గంగ లేవు అనేసి అంటూ ఉంటారనమాట. బిందు లే బేబీ లే బేబీ అనేసి లేపుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అలా గంగ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ లేచి లేచేస్తుందనమాట. అప్పుడే విజయేంద్ర వచ్చేసి, గంగ ఏడవద్దమ్మా, బాధపడొద్దు, మీ అత్తయ్య కొద్దిగా నీపైన కోపంతో ఉంది కానీ నీపైన ప్రేమ లేక కాదు, ఏం కాదులే గంగ, బిందు ప్రీతి లోపలికి తీసుకెళ్ళండి గంగని అనేసి అనగానే సరే అనేసి లోపలికైతే గంగని తీసుకెళ్ళిపోతారనమాట. ఇది ఇలా ఉండగా అలా ఇషిక మరియు వీర ఇద్దరు పక్కకు వచ్చేసి, అంటే గంగ ఒట్టు పెట్టేస్తుంది అనేసి అనుకుంటే ఒట్టు పెట్టలే చూడు అనేసి ఇషిక అంటూ ఉంటే అప్పుడే అయినా ఉన్నిలే ఒట్టు వేయకపోతేనేమి, ఇక రుద్రబావకి గంగ పైన నమ్మకం పోయింది, గేమ్ ఆడదు, గేమ్లో విన్ అవ్వదు అనేసి నమ్మకం అయితే కలిగింది. కాబట్టి ఇంకా ఇకపైన గంగని ఎంకరేజ్ చేయడు, గంగకి గేమ్ పైన ఇంట్రెస్ట్ కూడా కలగనీయకుండా చేస్తాడులే బావా అనేసి అంటూ ఉంటే అయినా గంగ ఒట్టు వేయాల్సింది ఎందుకు వేయలేదు అనేసి అలా ఇషిక అంటూ ఉంటే, అంటే బావ ఎంకరేజ్ చేయకుండా చేస్తే సరిపోతుంది కదా, ఒట్టు వేస్తేనేమి వేయకుంటేనేమి అనేసి, అంటే అత్తయ్య కూడా ఇకపైన ఏ నమ్మకంతోనా కానీ గేమ్కి కంపి పంపివా అనేసి రుద్రబావ అడగడలే, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు అనేసి అంటూ ఉంటే, లేదు బ్రో నాకైతే ఆ నమ్మకం లేదు అనేసి అంటూ ఉంటే అప్పుడైతే వీర సరే ఇకపైన రుద్రబావ అలా గంగ గురించి గేమ్లో ఆడుతుంది అనేసి అడగకుండా చేస్తే సరిపోతుంది కదా అనేసి వీర అంటాడనమాట. అలా సరే అనేసి ఇషిక వీర అయితే అక్కడితో ముగించేస్తారనమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే రుద్ర అయితే గంగ పైన ఆలోచనతోన అలా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయి ఉంటాడనమాట. సూపర్ మార్కెట్లో కూర్చుని చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. గంగ ఎందుకు ఇలాంటి పని చేసింది, ఎంత నాకు దెబ్బలు తగిలినా కూడా గేమ్లో విన్ అయ్యి వచ్చి ఉంటే నాకు అది ఎంత సంతోషం అవుతూ ఉండేది, కానీ ఇలా గంగ ఎందుకు చేసిందో ఏంటో అనేసి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. వీర కూడా అక్కడ సూపర్ మార్కెట్కి వచ్చేసి ఉంటాడనమాట. సూపర్ మార్కెట్ బయట చూసి దూరం నుంచి అలా సెక్యూరిటీ గార్డ్ని చూసేసి సెక్యూరిటీ గార్డ్కి కాల్ చేస్తాడనమాట. రుద్రబావ లోపల సూపర్ మార్కెట్లో ఉన్నాడా అనేసి అంటూ ఉంటే, అవును రుద్ర సార్ ఇక్కడే ఉన్నారు సార్ అనేసి అంటాడనమాట. అయినా నీ డ్యూటీ అయిపోయింది కదా వెళ్ళవా అనేసి అంటూ ఉంటే, లేదు సార్ ఇప్పుడు నైట్ షిఫ్ట్ వ్యక్తి నైట్ షిఫ్ట్ సెక్యూరిటీ గార్డ్ అయితే ఇంకా రాలేదు, రాగానే వెళ్ళిపోతాను అనేసి అనగానే అప్పుడే అయితే వీర లేదులే నువ్వు రుద్రకి చెప్పేసి వెళ్ళిపో, రుద్ర ఉన్నాడు కదా అనేసి అనగానే సరే సార్ అనేసి అలా రుద్ర దగ్గరికి వెళ్ళేసి, సార్ నేను వెళ్ళనా సార్ అనేసి అనగానే, సరే ఇప్పుడు నైట్ షిఫ్ట్ ఇంకో ఇంకో సెక్యూరిటీ అయితే వస్తాడు సార్ అనేసి అనగానే సరే నువ్వు వెళ్ళు అనేసి రుద్ర అయితే ఆ సెక్యూరిటీని పంపించేస్తాడనమాట.
కానీ ఇక్కడ ఏం జరగనుంది అంటే రుద్ర అలా శకుంతలాదేవి అన్న మాటలైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. నువ్వు నిజంగానే నీ భార్య పైన నమ్మకం ఉంటే నా కళ్ళలోకి చూసి చెప్పు, ఈ గంగ ఇంకో గేమ్లో ఇప్పుడు నేను అవకాశం ఇస్తే ఇంకో గేమ్లో ఆడి గెలుస్తుంది అనేసి నా కళ్ళలో నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు రుద్ర అనేసి అనగానే అన్న మాటలైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. ఎందుకు గంగ ఇలాంటి పని చేశావు, ఇప్పుడు చూడు నీ నువ్వు గేమ్ ఆడలేక అనుకున్నాను కానీ ఆడలేదు అనుకున్న అనేకి కూడా లేదు, ఎందుకంటే నీ పైన నాకు పూర్తిగా నమ్మకం కూడా పోయింది, నీపైన నువ్వు నమ్మకం కోల్ నాకు నీపైన నమ్మకం కూడా లేకుండా కోల్పోయేలా చేశావు గంగా, అయినా నీపైన నాకు నమ్మకం పోయింది అంటే నీ నువ్వు కూడా పోతావన్నట్టే గంగా అనేసి రుద్ర అయితే చాలా అంటే చాలా అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ గంగ అయితే సారు పాపం నా పైన కోపం కోపంతో అలా ఎక్కడికో వెళ్ళిపోయారు, నాకు తెలిసి డైరెక్ట్గా సారు బాధతో సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయి ఉంటారు అనేసి అలా గంగ అయితే సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే వీర అయితే నువ్వు సూపర్ మార్కెట్లో ఉంటావని నాకు తెలుసు రుద్ర, నువ్వు నువ్వు ఉన్న ప్లేస్ నేను తెలుసుకున్నాను అంటే నిన్ను పైలోకాలకి పంప పంపించడము నాకు పెద్ద విషయమే కాదు, అందుకనే ఇక్కడికే వచ్చాను. నువ్వు అంటే నీ పతనానికి నేనే బునాది కదా, అంటే మీ తమ్ముణ్ణి భానుని ఎక్కడికైతే పంపించానో నిన్ను కూడా అక్కడికే పంపించాలనే ఇక్కడికి వచ్చాను, కానీ నిన్ను ఇంత తొందరగా పంపిస్తాననేసి అనుకోలేదు. ఇంకొకటి పొద్దున్న అలా రౌడీలతో రౌడీలతో దెబ్బలు తిని చనిపోవాల్సిన వాడివి నువ్వు, యాక్సిడెంట్లో చనిపోవాల్సిన వాడివి నువ్వు, కానీ ఇప్పుడు చనిపోతున్నావు, సరేలే నా చేతిలో చచ్చిపోతున్నావు కదా చచ్చిపో అనేసి అలా అంటూ ఉంటాడనమాట. రుద్ర నీ తమ్ముడి దగ్గరికి నువ్వు కూడా వెళ్ళిపో అనేసి అని అంటూనే అలా ఒక కర్రకైతే బట్ట చుట్టేసి దానికి పెట్రోల్ పోసేసి అంటే దానికి ఫైర్ అయితే అంటించేస్తాడనమాట. ఇదా అంటే గంగ సూపర్ మార్కెట్లోకి వెళ్ళాలి అనుకున్న గంగ బయట నుంచి ఇలా కర్రని లోపలికి సూపర్ మార్కెట్లోకి విసిరేయడము చూస్తూ ఉంటుందన్నమాట. రే ఎవర్రా నువ్వు అనేసి గంగ గట్టిగా అరవడంతో వీర అయ్యో ఈ గంగ ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చింది, నన్ను చూసేసిందా ఏంటి, నేను తొందరగా ఈ కర్రని సూపర్ మార్కెట్లోకి విసిరేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. అలా కర్రనైతే లోపలికి విసిరేస్తాడనమాట. అలా కర్ర కర్రని లోపలికి విసిరేయగానే సూపర్ మార్కెట్ అంతా తగలబడిపోతూ ఉంటుందన్నమాట. కానీ రుద్ర గంగ గురించే ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక అలా ఉంటే గంగ అక్కడికి వచ్చేసి రుద్ర సార్, రుద్ర సార్ అనేసి గట్టిగా అరవడంతో అప్పుడే గంగని చూసిన రుద్ర గంగ అనేసి గట్టిగా అరుస్తాడనమాట. అప్పుడే అంటే సూపర్ మార్కెట్ మొత్తం తగలబడిపోతూ ఉంటుందన్నమాట. గంగ వెనక ముందు ఆలోచించకుండా రుద్ర కోసమైతే సూపర్ మార్కెట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. గంగ ఇప్పుడే ఇక్కడ సూపర్ మార్కెట్ తగలబడిపోతుంది, నువ్వెందుకు వచ్చావు గంగ అనేసి అంటూ ఉంటే, లేదు సార్ మిమ్మల్ని నేను వదిలి ఉండలేను, చావైనా బ్రతుకైనా మీతోనే సార్ అనేసి అలా అక్కడే ఉండిపోతుందన్నమాట. రుద్ర అలా గంగని కాపాడడానికి చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. అలా అంటే రాబోతున్న ఎపిసోడ్లో గంగ మరియు రుద్ర ఇద్దరు అక్కడి నుంచి సూపర్ మార్కెట్ నుంచి బయటపడనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.